ఓ ₹1,00,000 జీతం వస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగం, అది కూడా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ BDL Bharat dynamics limited ఉంది కదండి మన హైదరాబాద్లోనే. ఇక్కడ ఉద్యోగం ఉంది అంటే వదిలేస్తారా? వదలరు కదా, వదలొద్దు. దయచేసి అప్లై చేయండి. 29 last date. నేను ఆల్రెడీ నోటిఫికేషన్ చెప్పేసి చాలా కాలం అయింది. చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటంటే, మనకు వస్తుందా, దానికి ఏదో రికమెండేషన్ అవసరం, బాగా తెలివితేటలు అవసరం, లేకపోతే ఇంకేదో టెస్టులు పెట్టేస్తారు. ఇవండి. దయచేసి ఇవి మానేయగలిగితే, అంటే ఈ సంవత్సరం ఎలాగో ఈ దరిద్రం మనకు పోలేదు, ఈ చివరి రోజుల్లో అయినా మానేస్తే వచ్చే సంవత్సరం పూర్తిగా మానేస్తారు, ఖచ్చితంగా ఉద్యోగం కొడతారు అనేది నా తాపత్రయం. అందుకే గవర్నమెంట్ జాబ్స్ ఏమన్నా, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగాలు ఏమన్నా నేను ఇచ్చేస్తున్నాను. 2-3% మాత్రమే మన తెలుగు వాళ్ళు కొడుతున్నారంటే. మన తెలుగు వాళ్ళమంతా ఆహా ఓహో అనుకుంటాం, మిగిలిన జాబులు అన్నీ కొడతారు. ఇదిగో ఇలాంటి సాటికి వచ్చేసరికి ఏం ఉండదంటే, ఐ మీన్ ఐఐటీలు నీట్లు వాటి కోసమే పోటీ పడుతున్నారు కానీ ఇక్కడ పోటీ పడట్లేదు. అందుకే ఫ్రీగా కోచింగ్ ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, మెటీరియల్ ఇస్తున్నారు, వాళ్ళని కూడా నేను పరిచయం చేస్తున్నాను కదండి. సో ముందైతే అప్లై చేయండి. ఎవరు ఏంటంటారా, 32 సంవత్సరాల దాకా ఇచ్చారు, ఏజ్ రిలాక్సేషన్ ఇంకా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఏది మామూలు ఫైనాన్స్ హెచ్ఆర్ చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. కోర్ గ్రూపులు ఉన్నాయి కదండి ఇంజనీరింగ్లో, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, కంప్యూటర్స్ కూడా ఉంది, మెటలర్జీ కూడా ఉంది. సో మరి మీరంతా అప్లై చేసుకోండి. ఎందుకు ఏంటి అనేది ఎక్కువ మంది అసలు ఆలోచించేస్తున్నారండి. అసలు లింకు అడుగుతారు కొంతమంది అయితే. మరి ఎంత మంచి ఉద్యోగం కావాలి అంటే ఇంజనీర్గా, మేనేజ్మెంట్ ట్రైనీగా వెళ్తాను అనుకునే వాళ్ళు just BDL jobs, management trainee jobs అని గూగుల్లో సెర్చ్ చేయడం కూడా రావట్లేదు కొంతమందికి పాపం. ఆ సెర్చింగ్ ఎబిలిటీ కూడా పెంచాలని చెప్పి నేను చెప్తున్నా, వేరే ఏం కాదు. సో దయచేసి అప్లై చేయండి. జీతం చెప్పానుగా, ఆల్మోస్ట్ ఆ లక్షతో స్టార్ట్ అయిపోతుంది. మేనేజ్మెంట్ ట్రైనీ చాలా మంచి పొజిషన్కి వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్లో ఉద్యోగం, ఏజ్ ఇచ్చేసాను. ఇక ఎగ్జామ్ ఉంటుందండి, ఏం ఉండదు ఇందులో. ఎగ్జామ్ గురించి ఆలోచించే అక్కర్లేదు. ఎక్కువ మంది దాని గురించే భయపడుతున్నారు. అదే అర్థమెటిక్ ఉంటుంది, అదే రీజనింగ్ ఉంటుంది, అంతకు మించి ఏం ఉండవండి. అదే జనరల్ స్టడీస్, అదే ఇంగ్లీష్. కాస్త టెస్ట్ చేస్తే మీ అబిలిటీ ఉంది కదండి, ఏది కోర్ ఏదైతే చదివారో అది ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఒక రౌండ్ ఉంటుంది. అసలు ప్రయత్నమే చేయకపోవడం వల్ల, ఎటువంటి ప్రయత్నం చేయకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది తప్పించి, ప్రయత్నం చేసి ఫెయిల్ అయితూ ఉన్న వాళ్ళు తక్కువ. ఆ ప్రయత్నం చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది జాబులు కొడతారు, గుర్తుంచుకోండి. అంటే ముందు ఫెయిల్ అవ్వండి అంటున్నాను నేను. ఫెయిల్ అవ్వడం కోసమే అయినా అప్లై చేయండి, తప్పేమీ లేదు. ఫెయిల్యూర్ చాలా చాలా విషయాలు మనకు నేర్పుతుంది కదండి, అందుకోసమే అప్లై చేయండి అంటున్నాను. దయచేసి ఇమ్మీడియట్గా అప్లై చేసేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. మనకు పనికి రాదులేని వదిలేయకుండా ఎక్కువ మందికి షేర్ చేయండి, కనీసం లైక్ చేయండి.